హలో ఫ్రెండ్స్, నమస్తే. తల్లికి వందనం 15,000 రూపాయలపై అతి భారీ గుడ్ న్యూస్. ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో అమరావతిని రాజధానిగా కొనసాగించాలన్న నిర్ణయం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు ఆమోదం, పర్యాటక రంగ ప్రోత్సాహం వంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోగా రాష్ట్ర పరిపాలన, అభివృద్ధి, భద్రత, సంక్షేమ రంగాల్లో గణనీయమైన మార్పులకు శ్రీకారం చుట్టారు. ఈ భేటీలో రాష్ట్రానికి సంబంధించిన అనేక కీలక అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అయితే ఈ సమావేశాల ప్రాధాన్యత కలిగిన అంశం అమరావతిని రాష్ట్ర రాజధానిగా కొనసాగించాలని నిర్ణయం, పునర్విభజన చట్టంలో అమరావతి పేరుని అధికారికంగా చేర్చాలని ప్రతిపాదనపై కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ప్రజల సంక్షేమం పట్ల ప్రభుత్వం చూపిస్తున్న నిబద్ధత మరోసారి వెల్లడైంది. ముఖ్యంగా మహిళల సాధికారత, రైతుల అభ్యున్నతికి సంబంధించిన పథకాలు, మాతృత్వాన్ని గౌరవించే తల్లికి వందనం ద్వారా గర్భిణీల ఆరోగ్యం, పౌష్టికాహారంపై దృష్టి సారించింది. ఏపీ పర్యాటకాన్ని దేశవ్యాప్తంగా గుర్తింపు పొందే స్థాయికి తీసుకెళ్లేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. శహరీ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి మున్సిపల్ శాఖ వద్ద 281 పనులు హైబ్రిడ్ యాన్యుటీ విధానాలు చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 2019లో గత ప్రభుత్వం ఆమోదించిన కేంద్రం వద్ద ఇంకా పెండింగ్లో ఉన్న 3 బిల్లులను వెనక్కి తీసేందుకు కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇటీవల అమరావతి పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏపీ కేబినెట్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. ఇంకా అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైన ఆపరేషన్ సింధూర్ అంశంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆసక్తికర ట్వీట్ చేశారు. అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కోట్లాది మంది పేదలకు ఇళ్లు నిర్మించిస్తారు. అదేవిధంగా తల్లికి వందనం 15,000 రూపాయల దానిపై కూడా అధికారిక ప్రకటన అయితే త్వరలోనే రాబోతుంది.